అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారు దేవుళ్ళు మీపై ఆశీర్వాదం కురిపిస్తున్నారు. ఈ విషయాలు జాగ్రత్తగా వినండి. మీ జీవితంలో వృషభ శుభగడియలు. నమస్కారం. ఇది మీ జీవితంలో ఒక అద్భుతమైన సమయం. మీ కోరికలు, కలలు ఇప్పుడు నిజం కాబోతున్నాయి. జూన్ 30 రాత్రి ఉదయం 8:18 తర్వాత మీ అదృష్టం తలుపు తెరుచుకుంటాయి. మీ కృషికి ఇప్పుడు దైవం స్వయంగా ప్రతిఫలం ఇవ్వబోతున్నాయి. మీ జీవితంలోకి ధనం, గౌరవం, కీర్తి వస్తాయి. ఈ అద్భుతం మీ కృషి, మీ నిజమైన నమ్మకం వల్ల జరుగుతుంది. మహాదేవుడి ప్రత్యేక రూపం మీపై ఉంది. మీ కష్టాలు, సమస్యలు, బాధలు క్షణాల్లో దూరం అవుతాయి. ఇది వరకు కలలుగా ఉన్నాయి. అందమైన ఇల్లు, అపారమైన కుటుంబంలో సుఖశాంతులు, సమాజంలో గౌరవం, ఇవన్నీ కూడా తర్వాత 24 గంటల్లో మీ తలుపు తట్టబోతున్నాయి. మీ పురోగతిని చూసి అసూయపడిన మీ శత్రువులు కూడా అభినందనలు తెలియజేస్తారు. మీ నమ్మకాన్ని సడనివ్వకండి. ఎటువంటి ప్రతికూల ఆలోచనలు మీ మనసులోకి చోటు చేసుకోకూడదు. ఈ మాటలు పూర్తి శ్రద్ధతో వినండి, ఎందుకంటే ఇందులో ఉన్న ప్రతి మాట మీ భవిష్యత్తు జీవితాన్ని మార్చేస్తుంది. జూన్ 30 తర్వాత మీ కథ అంతా కూడా తెలుస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, సృష్టి యొక్క శుభ సంకేతం. ఈ అద్భుతమైన సమయాన్ని స్వాగతించండి. మీ కష్టాలకు ముగింపు. ప్రియమైన మిత్రులారా, మీ జీవితంలో ఏదైనా కష్టాలు వచ్చినా, మరణం ఒక అడుగు దూరంలో ఉన్నా మీరు బయటపడ్డారు. దీని వెనకాల ఏదో ఒక అద్భుతమైన శక్తి ఉంది. గత 12 సంవత్సరాలలో 4 సార్లు విధి మారిపోయింది. మీరు చెప్పలేని అద్భుతాలను అనుభవించారు. అది అదృష్టంగా మీ తలపై తన చేయి ఉంచుతున్న తన శక్తి దానిని మీకు తెలియకుండానే వారిని కోపం తెప్పిస్తే, ఈ శక్తి కేవలం మిమ్మల్ని విడిచేయటమే కాదు, మీ అదృష్ట రేఖను కూడా మారుస్తుంది. అంతా కోల్పోయామని అనిపించిన క్షణంలో కూడా మీరు కొత్త ఉత్సాహంతో మళ్ళీ నిలబడ్డారు. మీ ఇంట్లో ఇప్పుడున్న ప్రశాంతత, సంతోషం ఈ దేవతల దయవలనే. వారి కోపం కలిగితే అన్ని సంతోషాలు ఒక్కసారిగా దూరం కావచ్చు. ఈ శక్తి మరెవరో కాదు, స్వయంగా శనిదేవుడు. మీ కర్మలు, మీ ఉద్దేశాలపైన ఆయన నిశిత దృష్టి ఉంచుతుంది. మీ హృదయపూర్వక సేవ చేస్తే శనిదేవుడు మీ కోరుకున్న కోరికవన్నీ ఇవ్వడానికి ఆలస్యం చేయడు. జూన్ 30 నుండి జూలై 3 వరకు చాలా రహస్యమైన సమయం. ఈ 3 రోజులలో మీకు కేవలం కేవలం ఊహించుకున్న సంఘటనలు జరగబోతున్నాయి. ఇది మీరు శనిదేవుని ఉద్దేశాన్ని గౌరవిస్తే, ఆయన నియమాన్ని పాటిస్తే సాధ్యమవుతుంది. శనిదేవుడికి కోపం తెప్పించి ఏదైనా తప్పు చేశారా అని ఆలోచించండి. మీ జీవితంలో అడ్డంకులు పెరుగుతున్నాయని అనిపిస్తే శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి సమయం ఆసన్నమైందని అర్థం చేసుకోండి. ఈ రహస్యాలను అందరితో పంచుకోవద్దు. శనిదేవుడి ఆశీర్వాదం మీకు మాత్రమే కాదు, మీ మొత్తం తరానికి కూడా ఒక రక్షా కవచం. ఈ అవకాశాన్ని వృధా చేయవద్దు. అదృష్టానికి కొత్త మార్గం. ప్రియమైన మిత్రులారా, మీ తలపై నీడగా ఉన్న ఆ అదృష్ట శక్తికి ఎప్పుడైనా సరే కృతజ్ఞతలు చెప్పారా? మీ జీవితంలోని ఎన్నో తుఫానులను ఎదుర్కొన్నారు, కానీ మీరు ప్రతిసారి లేచి నిలబడ్డారు. ఇది మీ కులదేవతలు, మీ పూర్వీకుల అదృష్ట నీడ. ఇది మిమ్మల్ని ప్రతి కష్టం నుండి కాపాడింది. ఎన్నోసార్లు దుఃఖాల సుడిగాలి మిమ్మల్ని కుదిపివేయడానికి ప్రయత్నించింది. కానీ ఆ శక్తి మిమ్మల్ని నిలబెట్టింది. మీ పోరాటం, మీ నిజాయితీ, మీ సున్నితమైన హృదయం ఇవన్నీ కూడా శనిదేవుడి దృష్టిలో ఉన్నాయి. ఇప్పుడు ఆయన మీ జీవితంలో చీకటిని స్వయంగా అంతం చేయాలని నిర్ణయించుకున్నారు. ఇప్పుడు మీ సంవత్సరాల పోరాటానికి, మీ నిర్లక్ష్యం మరియు మీ బాధ్యతకు ముగింపు పలికే సమయం వచ్చింది. ఆ అద్భుతమైన సమయం మీకు తలుపు తట్టబోతుంది. అప్పుడు పాత దుఃఖాలన్నీ కూడా మారిపోతాయి. మీ కులదేవతలు అన్ని మీ పూర్వీకులే మీకు ఆ శక్తిని ఇచ్చారు. ఇప్పుడు ఆ అదృష్ట సమయకులు మీ జీవితాన్ని సంతోషం మరియు శ్రేయస్సుతో నింపాలని నిర్ణయించుకున్నారు. జూన్ 30 నుండి జూలై 3 వరకు మీ జీవితంలో అతిపెద్ద అద్భుతం జరగబోతుంది. 5 పెద్ద సంఘటనలు మీ జీవితానికి తాకుతాయి. సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉన్న కోరికలు, మధ్యలో ఆగిపోయిన కలలు ఇప్పుడు నిజం కాబోతున్నాయి. మీ అదృష్టం సూర్యుడు శిఖరంపై ఉంది. ఒకే ఒక షరతు, మీ శ్రద్ధ మరియు విశ్వాసాన్ని బలహీన పడనివ్వకండి. మీ కులదేవతలకు మరియు పూర్వీకులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయండి. జయ శనిదేవ్, జై మాతా లక్ష్మి, హరహర మహదేవ్ అని పలికిన వారికి అదృష్టంలో మార్పు కనిపిస్తుంది. మీ అదృష్టం ఇప్పుడు సింహంలా గర్జిస్తుంది. కొత్త మార్పులు, కొత్త జాగ్రత్తలు రాబోయే 5 రోజులలో. ప్రియమైన మిత్రులారా, మీ అదృష్టం ఒక కొత్త మలుపు తిరిగే సమయం. జీవితంలో అత్యంత విలువైన క్షణాలు జూన్ 30 నుండి జూలై 3 వరకు మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మార్పులు తీసుకొస్తున్నాయి. సంవత్సరాల తపస్సు, అంతులేని రాత్రుల ఆందోళన ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. ఇప్పటి వరకు మీ ప్రతి ప్రయత్నానికి అడ్డుగా ఏదో ఒక అదృష్ట గోళం ఉన్నట్టు అనిపించింది. ఇప్పుడు శనిదేవుడి దృష్టి మీ అదృష్టంపై కేంద్రీకృతమై ఉంది. విజయం, సంపద మరియు కీర్తి ఇప్పుడు మీ జీవితంలో వర్షంలా కురబోతున్నాయి. మీ దినచర్యలో ఒక చిన్న చిట్కాను చేర్చుకోండి. ప్రతి శనివారం లేదా ఏ రోజైనా ఉదయం ఏదైనా కుక్కకు రోటీ ఇవ్వండి. ముఖ్యంగా నల్ల కుక్కకి ఇస్తే దాని ప్రభావం చాలా రెట్లు పెరుగుతుంది. ఏదైనా ఆకలితో ఉన్న జీవికి ఆహారం ఇవ్వడం మీ అదృష్టం యొక్క మూసివేసిన తలుపులను తెరవగలదు. మొదటి రోటి ఆవుకు, రెండవది కుక్కకు ఇచ్చే సాంప్రదాయంతో మీ నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి మరియు శనిదేవుడి ప్రత్యేక కృప మీపై ఉంటుంది. ఈ 3 రోజుల్లో మీరు పాటించవలసిన ప్రత్యేక జాగ్రత్తలు ఉన్నాయి. మీ చుట్టూ శ్రేయోభిలాషులుగా నటించి తీయని మాటలు చెప్పి మీ నమ్మకాన్ని గెలుచుకోవడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తులు ఉన్నారు. కానీ లోపల వారు మీ విజయాన్ని చూసి అసూయపడతారు. ఒక వ్యక్తి మీ పనిలో అడ్డంకులు సృష్టించవచ్చు, మీ గురించి తప్పు అభిప్రాయాలను వ్యక్తి చేయవచ్చు, లేదా మీ కలలను నాశనం చేయడానికి కుట్ర పన్నవచ్చు. ఈ రోజుల్లో ఒక మహిళ మీ జీవితంలోకి ప్రవేశించడానికి లేదా ప్రభావితం చేయడానికి ప్రయత్నించవచ్చు. ఆమె బయటకి మధురంగా కనిపించిన లోపల చాలా తెలివైనది. మీరు ఇప్పటికే మీ కుటుంబం వెలుపల ఉన్న అటువంటి మహిళతో సంబంధంలో ఉంటే సంబంధాన్ని పరిమితం చేయండి. ఇది మీ జీవితం యొక్క సరిహద్దులను రక్షించుకోవాల్సిన సమయం. ఈ నెలలో ఒక స్త్రీ చేత తంత్రం చేత ఉపాయంతో మీ కుటుంబాన్ని బాధ పెట్టడానికి ప్రయత్నించవు జరుగుతున్నాయి. ఇంట్లో హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. శనిదేవుడి నామాన్ని తలుసుకోండి. మరి అనవసరంగా ఏ అపరిచితురాలికి దగ్గరగా ఉండకండి. రాహువు మరియు శని కలయిక మీకు అసాధారణమైన వరాన్ని కూడా ఇవ్వబోతుంది. ఒక అరుదైన సంయోగం ఏర్పడబోతుంది. దాని ద్వారా మీ జీవితంలోనే నిలిచిపోయిన ప్రతి పనిలోనే వేగం వస్తుంది. మీ చేతికి దూరంగా ఉన్న ధనం, విజయం, గౌరవం ఇవన్నీ స్వయంగా కూడా తలుపు తడతాయి. మీ వ్యాపారంలో వృద్ధి, ఉద్యోగంలో పురోగతి మరియు జీవితంలోని ప్రతి రంగంలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. మీ కులదేవతలు మరియు పూర్వీకుల ఆశీర్వాదం ఈ మొత్తం మార్పు వెనుక ఉంది. మీరు ఎల్లప్పుడూ వారి పూజ, శ్రాద్ధం మరియు కృతజ్ఞతలు లోటు చేయలేదు. ఈ 3 రోజుల్లో ప్రతి సాయంత్రం శనిదేవుడి పేరుతో ఒక దీపం వెలిగించండి మరియు మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద పసుపు కలిపిన నీటిని చల్లండి. ఈ చిన్న చిట్కాలు మీ జీవితంలోనికి ప్రతికూలతను దూరం చేస్తాయి. మీ అదృష్టం మీకు ఇప్పుడు సింహంలా ప్రతిధ్వనిస్తుంది మరియు మీ గుర్తింపు, మీ స్థానం, మీ సంతోషాలు కొత్త రూపంలో కనిపిస్తాయి. గ్రహాల అనుకూలత, అదృష్ట శక్తుల దీవెనలు. అప్రమత్తంగా ఉండండి. ప్రియమైన మిత్రులారా, మీ చుట్టూ జరుగుతున్నది కేవలం పరిస్థితుల ఆట కాదు, గ్రహాల యొక్క శక్తివంతమైన కదలిక మరియు అదృష్ట శక్తుల దీవెనల ఫలితం. రాహువు ఇప్పుడు మీ అదృష్టం యొక్క తలుపు తెరవడానికి సిద్ధంగా ఉన్నాడు మరియు శనిదేవుడి ప్రతికూలత ఇప్పుడు వెనక్కి తగ్గుతుంది. అందుకే మీకోసం సంతోషం మరియు శ్రేయస్సు మార్గాలు తెరుచుకున్నాయి. రాహువు మరియు శని ఇద్దరి కృప లభించినప్పుడు వ్యక్తి జీవితంలోనే ఎన్నో సంవత్సరాలుగా రహదారులాడిన సాధ్యమవుతాయి. కానీ మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజుల్లో ఒక స్త్రీ మీ సంతోషం, మీ కుటుంబం మరియు మీ భవిష్యత్తు పైన దృష్టి పెట్టి ఉంది. ఆమె తంత్రం, మంత్రం ఉపయోగించి మీ ఇంట్లో సమస్యలు సృష్టించడానికి ప్రయత్నించింది. మీ అమాయకత్వం, ఇతరులను సులభంగా నమ్మడం, మీ సంతోషాలను బహిరంగంగా పంచుకోవడం ఇప్పుడు మీ బలహీనతలుగా మారుతున్నాయి. మీ అప్రమత్తతను పెంచుకోవలసిన సమయం ఇది. మీ ప్రతి విజయం, మీ ప్రతి చిరునవ్వును మీరు బహిరంగ సమాజంలో చొప్పిస్తే అది చెడు దృష్టికి బలి అవుతుంది. ఇంట్లో ఆకస్మిక ఒత్తిడి, ఆరోగ్యం క్షీణించడం లేదా ఏదైనా పెద్ద నష్టం జరగడం, వీటన్నిటికీ కూడా ప్రతికూల శక్తులతో సంబంధం ఉండవచ్చు. అందుకే మీ సంతోషాలను అందరితో పంచుకోవద్దు. మీ కృషి ఉన్నప్పటికీ కూడా పదే పదే వైఫల్యాలు కొనసాగితే మీ జీవితాన్ని తన తెలివితేటలు మరియు స్వార్థంతో బంధించడానికి ప్రయత్నిస్తున్న ఆ స్త్రీని ఆమె అని అర్థం చేసుకోండి. ఆమె ప్రతిక్షణం కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. ఆమె ఉద్దేశం మీ కుటుంబంలో నిర్ద్వేషం వ్యాప్తి చేయడం. ఆమె తెలిసిన మహిళ రూపంలో మీ మధ్య ఉంది. ఎటువంటి కారణం లేకుండా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఈ ప్రత్యేక సమయంలో మీరు ఏం చేయాలి? హనుమాన్జీ మరియు మహాదేవుజీ నామాన్ని జపించండి. మీ విశ్వాసాన్ని బలోపేతం చేసుకోండి మరియు ఎవరి ఉచ్చులో పడి మీ వ్యక్తిగత విషయాలను బహిర్గతం చేయవద్దు. ప్రతి శనివారం మరియు మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణ తప్పకుండా చేసుకోండి మరియు ఓం నమః శివాయ మంత్రాన్ని కనీసం 5 సార్లు పూర్తి శ్రద్ధతో జపించండి. ఇది మీ చుట్టూ ఉన్న అన్ని ప్రతికూల శక్తులను నాశనం చేస్తుంది. ఈ దేవతల కృపతో మీ జీవితంలో సానుకూల మార్పులు రాబోతున్నాయి. మీ అదృష్టం ఇప్పుడు మలుపు తిరుగుతుంది. భోలానాథుని ఆశీర్వాదం మీ కష్టాలకు ప్రియమైన మిత్రులారా, జీవితంలో కష్టాల నీడలు లోతుగా మారినప్పుడు సృష్టి మీకోసం రహస్యంగా ఏదో ఒక పెద్ద మార్పును సృష్టిస్తుందని అర్థం చేసుకోండి. మీరు కూడా గత కొన్ని రోజులుగా నిరంతర పోరాటం, పదే పదే అడ్డంకులు అనుభవించారు. ఇప్పుడు మీ అదృష్టం యొక్క సూర్యుడు చీకటిని చీల్చుకుంటూ ఉదయించే సమయం వచ్చింది. భగవాన్ శనిదేవుడి ప్రత్యేక అనుగ్రహం ఇప్పుడు మీ జీవిత గమనాన్ని మార్చడానికి సిద్ధంగా ఉంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీకు సమస్యగా మారిన రోజులు మారబోతున్నాయి. శనిదేవుడి న్యాయం అలాంటిది. ఇతరుల బాధలకు కారణమయ్యే వ్యక్తి స్వయంగా తన కర్మల ఫలాన్ని అనుభవించవలసి ఉంటుంది. ఇప్పుడు మీరు కష్టాల నుండి విముక్తి పొందడమే కాకుండా జీవితంలో ప్రతి ఎత్తును చేరుకోవడానికి అవసరమైన ఆత్మవిశ్వాసం పొందుతారు. తర్వాతి 24 గంటలు మీ జీవితానికి నిర్ణయాత్మకమైన మలుపు కావచ్చు. ఈ సమయం శుభయం మరియు జాగ్రత్త రెండింటి సమన్వయాన్ని కోరుతుంది. ప్రతి అడుగు తెలివిగా వేయాలి. శనిదేవుడి కృప యొక్క దీటురాడిపై మీ మొత్తం జీవితం తూకం వేయబడే సమయం ఇది. ఇప్పుడు పూర్తి శ్రద్ధతో శనిదేవుడిని స్మరిస్తే ప్రతి కష్టం, ప్రతి సంక్షోభం అంతం కావడం ప్రారంభిస్తుంది. భగవాన్ శనిదేవుడి కృప ఎవరిపైన ఉంటే ఆ వ్యక్తి జీవితంలో అద్భుతమైన సానుకూల శక్తి ప్రవహిస్తుంది. పాత శత్రువులు స్వయంగా తలుపుకుంటారు, అడ్డంకులు తొలగిపోతాయి మరియు ప్రతి పనిలోని విజయం లభిస్తుంది. రాబోయే సమయం మీకు గొప్ప అవకాశాలను తీసుకొస్తుంది. మీ పనులలో కొత్త శక్తిని అనుభవిస్తారు. ప్రణాళికలు విజయవంతమవుతాయి మరియు అసాధ్యంగా భావించిన కలలు నిజమవుతాయి. మీ శత్రువులు ఇప్పుడు మీ శ్రమ మరియు విజయం ముందు తల వంచి అభినందిస్తారు. ఈ సమయం మీకు అవకాశాన్ని మాత్రమే కాకుండా ఒక పరీక్షను కూడా తీసుకొస్తుంది. మీ ఆలోచనలు, మీ ప్రవర్తనను జాగ్రత్త వహించాలి. కొన్నిసార్లు బ్లాక్ మ్యాజిక్, తాంత్రిక విద్యలు లేదా దుష్ట దృష్టి కారణంగా కూడా జీవితంలో ధన నష్టం, కుటుంబ కలహాలు లేదా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు సమయం మారుతుంది. మీరు ఈ రోజు నుంచి పూర్తి విశ్వాసంతో శనిదేవుడి నామాన్ని జపించడం ప్రారంభిస్తే నిజం నెమ్మదిగా అన్ని కష్టాలు తొలగిపోతే కర్మ ఫలం, కుబేరుని ఆశీర్వాదం. ప్రియమైన మిత్రులారా, ఒక వ్యక్తి తన కన్నీళ్లను ఒంటరిగా దాచుకుంటూ తన బాధను తనలోనే ముడుచుకుంటూ వెళ్ళినప్పుడు పైన కూర్చున్న దేవుడు అతని ప్రతి బాధను లెక్కిస్తాడు. మీరు మీ కుటుంబ సభ్యుల ముఖాలపైన చిరునవ్వు కోసం మీ మనసులోని అన్ని బాధలను వెనుకకి నెట్టారు. మీరు ఎల్లప్పుడూ మీ ప్రియమైన వారి కోసం త్యాగాలు చేశారు. కానీ ప్రపంచం నియమం ఏమిటంటే, మనం ఎవరి కోసం అన్నింటినీ వదులుకుంటామో వారే మన భావాలను తక్కువగా అర్థం చేసుకుంటారు. కొందరు తెలియకుండానే, మరికొందరు కావాలనే మీ నమ్మకాన్ని విచ్ఛిన్నం చేస్తారు. మీ వారే మీ అతిపెద్ద శత్రువులుగా మారి లోపల బాధించే గాయాలనిచ్చారు. మీరు ఇవన్నీ నిశ్శబ్దంగా భరించారు. కానీ ఒంటరిగా ఉన్నవారు నిజంగా ఒంటరిగా ఉండరు. వారితో దేవుడు ఉంటాడు. మీ తపస్సు, మీ కన్నీళ్ళు, మీ ప్రార్థనలు ఇవన్నీ కూడా ఇప్పుడు ఫలించబోతున్నాయి. ఇప్పుడు మీ అదృష్టం కొత్త రూపాన్ని పొందే సమయం వచ్చింది. ఇప్పుడు మీ ఇతరుల కోసం ఎంతగానో మీ కుటుంబాన్ని సంహరించారు. ఇప్పుడు దేవుడు మీకోసం కూడా ఏదో గొప్పది ఆలోచించాడు. జూలై 1 నుంచి మీ జీవితంలో ఆ గడియ ప్రారంభం కాబోతుంది. దేవుడి దృష్టి నుంచి ఈ కర్మ కూడా దాగి ఉండదు. ఇప్పుడు మాతారాణి హస్తం మీ పైన ఉంది. ఇప్పుడు మీ జీవితంలోని అన్ని కష్టాలు, అన్ని అడ్డంకులు తొలగిపోయే సమయం వచ్చింది. మీరు మీ ప్రియమైన వారి కోసం ఎన్నిసార్లు ఏడ్చారో ఆ ప్రతిక్షణం లెక్కను దేవుడు స్వయంగా ఇవ్వబోతున్నారు. జాతక చక్రంలో గ్రహాల కలయిక అలాగే ఏర్పడింది. మీ ఇంట్లో ఒక అపరిచితుడు రాబోతున్నారు. స్వయంగా ధనదేవుడు కుబేరుడు. మీ జీవితంలో భగవాన్ కుబేరుడు కొత్త దిశ, కొత్త సంపద మరియు అపారమైన సంతోషాన్ని తీసుకొచ్చి ప్రవేశించబోతున్నాడు. జూలై 1 నుండి మీ అదృష్టం యొక్క నక్షత్రం అలాంటి వెలుగును తీసుకొస్తుంది. అది మీ దుఃఖాలను మాత్రమే కాదు, మీ తరాల లేని కూడా శాశ్వతంగా తీసుకొస్తుంది. మీ ఇంట్లో కొత్త వెలుగు, కొత్త శక్తి మరియు అపారమైన సంపద ప్రవేశిస్తుంది. ఈ శుభ సమయాన్ని గౌరవించండి. ఇక్కడ పంచుకున్న విషయాలను మీ వరకే పరిమితం చేయండి. మీ ప్రార్థనలు, మీ సహనం మరియు మీ భక్తి నిజమైన ఫలితాలను ఇచ్చే సమయం ఇది. అదృష్టం మీ తలుపు తడుతుంది. ప్రియమైన మిత్రులారా, జీవితంలో కొన్ని అద్భుతమైన క్షణాలు వస్తాయి. తర్వాత 24 గంటలు మీకు అరుదైన సమయాలలో ఒకటి. ఇది సాధారణ మార్పు కాదు. మీ అదృష్టం యొక్క అత్యున్నత శిఖరాన్ని అధిరోహించడానికి ఒక ద్వారం. దానికి తాళం చెవి ఇప్పుడు మీ చేతిలో ఉంది. గ్రహాల కదలిక, సూర్య మరియు గురు గ్రహాల యొక్క శుభ కలయిక, లాభస్థానంలోని అమృత సిద్ధి రాజయోగం, కార్యసిద్ధి యోగం, ఇవన్నీ కలిసి మీ జీవితానికి కొత్త దిశను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. చాలా సంవత్సరాల తర్వాత మీ జాతకంలో అలాంటి కృపాయోగం ఏర్పడుతుంది. ఇంట్లోనే కూర్చొని మీ అదృష్టం యొక్క నక్షత్రం ఆకాశం అంతా మెరిసిపోతున్నప్పుడు ఊహించుకోండి. కోట్లాది రూపాయల సంపద మీ ఖజానాను నింపబోతుంది. అది కూడా మీ 5 వేర్వేరు మార్గాల ద్వారా. ఇవన్నీ ఇప్పుడు నిజం కావడానికి సిద్ధంగా ఉన్నాయి. తర్వాత 24 గంటల్లో ఎన్ని శుభవార్తలు ఒకదాని తర్వాత ఒకటిగా మీ తలుపు తడతాయో చెప్పలేం. మీ పెద్ద కలలు ఇప్పుడు రూపుదిద్దుకోబోతున్న ఈ శుభ గడియలు మీరు తెలివిగా మరి అప్రమత్తతతో జీవించగలిగితే రాబోయే సమయం మీకు అపారమైన సంపద మరి శాశ్వత విజయానికి కారణమవుతుంది. కానీ ఈ సమయంలో అప్రమత్తంగా ఉండడం, సంయమనంతో ఉండడం మరియు మీ విజయాన్ని నిలబెట్టుకోవడం ముఖ్యం. విజయం తరచుగా అసూయ, పోటీని తీసుకొస్తుంది. మీ విజయాన్ని ప్రతిచారం చేయడం, మీ ప్రణాళికను గోప్యంగా ఉంచండి. భగవాన్ శివశంకర్ని కృప ఇప్పుడు మీ జీవితంలోని ప్రతి రంగాన్ని వెలుగుతో నింపడానికి మరియు ప్రతి కష్టం, ప్రతి అడ్డంకిని తొలగించడానికి క్రియాశీలతంగా మారింది. మీపై ఇప్పుడు శివశంకరుని మాత్రమే కాకుండా లక్ష్మీమాత, సూర్యదేవుడు మరియు విష్ణు భగవానుడి కూడా ప్రత్యేక అనుగ్రహం కురుస్తుంది. మీ కృషికి ప్రతిఫలం బహిరంగంగా లభించబోతుంది. అది కూడా అనేక దిశల వంటి ఈ శుభ సమయోగాల మార్గంలో అడ్డంకులు ఉండవని కాదు. అదృష్టం తలుపు తెరుచుకున్నప్పుడు పరీక్ష సమయం కూడా వస్తుంది. మీరు మీ ఆలోచనలు, మీ ప్రవర్తన మరియు మీ నిర్ణయాలలో ప్రత్యేక జాగ్రత్త వహించాలి. చెడు సహవాసం, నిర్లక్ష్యం లేదా భావోద్వేగంతో తీసుకున్న నిర్ణయాలు మీ విజయాలను దూరం చేయవచ్చు. మీ సంతోషాలను, మీ విజయాలను మీ వరకే పరిమితం చేయండి. ప్రతి పెట్టుబడిని ఆలోచించి చేయండి. ముఖ్యంగా స్థిరాస్తి, వాహనం లేదా ఏదైనా పెద్ద లావాదేవీలు ఉన్నప్పుడు ఇప్పుడు సమయం మీకు అనుకూలంగా ఉంది. గ్రహాల కదలిక, దేవతల ఆశీర్వాదం ఇవన్నీ కూడా మీ జీవితంలో కొత్త రంగులు నింపబోతున్నాయి. మీరు మీ ప్రతి కోరిక, ప్రతి చిన్న ఆశయం నెరవేరుతూ ఉండడం చూస్తారు.
మీ కెరియర్, విద్య, వ్యాపారం, ఆరోగ్యం ప్రతి రంగంలో విజయం యొక్క తలుపులు తెరుచుకుంటాయి. దేవుడు ఎవరిపైన ప్రత్యేక కృప చూపిస్తాడో మొత్తం బ్రహ్మాండం వారికి సహాయం చేయడానికి సిద్ధమవుతుంది. ఇప్పుడు మీకోసం అదే క్షణం వచ్చింది. మీ కృషి, మీ శుభకర్మలు, మీ భక్తి ఇప్పుడు ప్రతి దిశ నుండి మీకు ఫలాలను ఇవ్వబోతున్నాయి. మీ జీవితంలో ఇప్పటికీ ఏదైనా సరే పెద్ద సమస్య ఉంటే భయపడకండి. భోలానాథుడు ఇప్పుడు మీ జీవితంలో ఎటువంటి కష్టాలు ఎక్కువ కాలం ఉండవని నిర్ణయించుకున్నాడు. ఈ శుభ సమయాన్ని గౌరవించండి.